సార్, ఈ కథ చూస్తే చాలా ఇంటెన్స్ సీరియస్గా ఉంది. దీన్ని ఏ ఫ్లేవర్తోని డ్రైవ్ చేశారు?
ఇంటెన్స్.
సీరియస్నెస్ ఒక విషయం మీద, ఒక సామాజిక అంశం మీద చెప్పారు. దీన్ని అలా నేరుగా చెప్తే కొంచెం ఆడియన్స్కి నచ్చకపోవచ్చు. అంటే దాన్ని ఒక ఫన్ వేలో, హిలేరియస్గాను, కామెడీ ట్రాక్ ఇలాంటివి చేసి కథ చెప్పాలి. మీరు ఇందులో ఏ ఫ్లేవర్లో సినిమా కథ చెప్పబోతున్నారు?
కథని కథగానే చెప్దామనండి.
ఫన్ ఎంత ఉంటుందండి?
ఫన్ కావాల్సినంత.
కామెడీ. ఓకే, మీ స్టైల్లో.
మీరు దాన్ని ఎంటర్టైన్మెంట్ కింద చూస్తే ఎంటర్టైన్మెంటే కాదు, వీడు సీరియస్గా చెప్తున్నాడు ఏంటని చూస్తే మీకు సీరియస్నెస్.
ఓకే ఓకే,
మీరు ఎలా చూసినా మీకు ఆ సినిమా గ్రిప్ అయితే మిస్ అవ్వదు, ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
మిస్ అవ్వదు.
ఎందుకంటే ఇప్పుడు దాకా ఎప్పుడు చూడలేదు ఇలాంటి కథ.
ఓ
మనం ఆడియన్స్ అలా రిసీవ్ చేసుకుంటారా ఇలా రిసీవ్ చేసుకుంటారా అంటే ఇలాంటి సినిమా చూడలేదు ఎప్పుడు.
ఓకే
బట్ ఎంటర్టైన్మెంట్ అనేది 100% ఉంటుంది. Entertainment in the sense, చాలామంది ఎంటర్టైన్మెంట్ అంటే కామెడీ అనేసుకుంటారు.
okay okay
డెఫినెట్గా కామెడీ ఉంటుంది.
okay
ఆడు ఎంటర్టైన్ అవుతూనే ఉంటాడు 2.5 గంటలు. అరే నాకు 2.5 గంటల్లో ఇంత కథ చెప్పాడా, ఇంత కథ చెప్పింది వీళ్ళందరూ ఈడేనా, అలాంటి షాకర్లు చాలా ఉంటాయి మీరు సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత.
okay ఓకే
సీరియస్నెస్ ఉంటుంది, ఇంటెన్స్ ఉంటుంది, ఒక మూడ్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, అద్భుతమైన ఎమోషన్ ఉంటుంది.
ఓకే,
హిలేరియస్ బ్లాక్ కింద మొదలైందంటే కామెడీ అంటే పంచ్ డైలాగులు అలా కాదండి, అలా అలా ఉండదు.
drama
ఇక్కడ కామెడీ స్టార్ట్ అయిందంటే కంటిన్యూస్ ఒక పావు గంట అదే బ్లాక్ రన్ అవుతూ ఉంటుంది, లింక్ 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 చేసి, అంటే నలుగురు ఉంటారు కదా లూప్లో ఉండి ఎటు తిరిగినా నవ్వే, నవ్వి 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 మళ్ళీ పాయింట్ ఓ చోటకి ఆగుతాం అనమాట.
జోన్లో అదే. ఓకే, లూప్లో, అదే లూప్లో. ఓకే ఓకే
అందరూ సరదా మనుషులేనండి, అందరూ ఇదే ఒక చిన్న ఆశ ఏంటంటే వాళ్ళకి కోరిక అదేదో దొరుకుతుందంటే వెంటపడుతున్నారు అనమాట.
ఓకే, వెంట ఓకే,
అక్కడ సీరియస్నెస్ ఉంటుంది. మళ్ళీ ఇమీడియట్ వీళ్ళు చేసేదంతా అక్కడ ఇదే ఎటకారం అని ఇది ఆడవాళ్ళు అంటాం, ఇదే ఉంటుంది.
వెటకారం. ఓకే, యాక్షన్ మీ తరహా యాక్షన్ ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఫైటింగ్లో ఒక్క ఫైట్ ఉండదు, ఒక్క ఫైట్ ఉండదు.
ఫైట్ ఉండదు, కానీ ఆ అటైర్లో యాక్షన్ మూడ్ ఉంటుందండి.
ఆ మూడ్ ఏం ఉండదు, ఎందుకంటే ఫైట్ మగాళ్ళకి ఆడవాళ్ళకి సినిమా అంతా.
ఓకే
సో ఆడవాళ్ళతో ఫైటింగ్ పెడితే బాగోదు కదా.
okay
so ఆడవాళ్ళని కొట్టాలంటే కండబలంతో కాదు, బుద్ధిబలంతో కొట్టాలి.
ఓకే ఓకే
అది ఆడి ఇంటెన్షన్.
అంతే, అలాగే కొడతాడు.
అలా ఓకే.
యుద్ధం అది ఇనిషియల్గా మేము అనుకున్నాం, కానీ లేడీస్తో అంటే అది మనకు అదే అది. సో మళ్ళీ బయటకు వచ్చి ప్రత్యేకంగా అలా కరెక్ట్ కాదు, మిస్లీడ్ చేసినట్టు అవుతాం, కథకే స్టిక్ అవుదాం అన్నట్టు.
ఓకే. స్టిక్
యాక్షన్ బ్లాక్స్లో ఉంటాయి, మూడ్ ఉంటుంది, మనమేమి ఫైటింగ్లు అయ్యి వెళ్ళి చెయ్యం.
మూడు మూడు ఉంటాయి.
ఎందుకంటే ఇక్కడ హీరో మగాడు, హీరో ఆడది, విలన్ను మగాడే, విలన్ను ఆడదే.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈ కొంచెం 1551 నుంచి కథ మొదలవుతుంది కదా, ఆర్ట్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ సినిమాకి, ప్రొడక్షన్ వాల్యూస్ చాలా ఇంపార్టెంట్. దాని గురించి చెప్పండి సార్.
మేము మ్యాక్సిమం ఒరిజినల్ లొకేషన్కి వెళ్ళిపోయామండి.
ఓకే. ఎక్కడ చేశారా?
పట్టుకోవటం కష్టమైంది. ఇక్కడ మనకి మంబోజిపల్లి అని మెదక్ డిస్ట్రిక్ట్లో ఒక ప్లేస్ ఉంది, అక్కడంతా యయాతి స్టోరీ చేసాం.
ఓకే ఓకే.
వీడిదంతా వైజాగ్ పక్కన చిన్న చిన్న టౌన్లో చేసాం, 90s అనమాట.
చేశారు.
వీడిది 60s, వాడి 1500 కాబట్టి జైపూర్ ప్యాలెస్ ఉంది, original palace.
okay ఓకే okay Okay.
So exterior అంతా ప్యాలెస్ అక్కడ చేసేసుకొని ఇంటీరియర్ వరకు ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ చేసుకొని చేసామండి.